ఆమె వృత్తిరీత్యా డాక్టర్. ప్రజలకు వైద్య సేవలతో పాటు ప్రజాసేవ చేయాలని బలమైన సంకల్పం పెట్టుకున్నారు. అందుకు గ్రూప్ వన్ అధికారి అయితే మేలన్న నిర్ణయానికి వచ్చారు. డాక్టర్గా సమాజంలో గుర్తింపు పొందేందుకు, ఆర్థికంగా వృద్ధి సాధించేందుకు అవకాశాలు పుష్కలంగా ఉన్నా ఆమె మాత్రం ప్రజాసేవ చేయాలనే లక్ష్యంతో గ్రూప్ వన్ పరీక్షలకు ప్రిపేర్ అయ్యారు. ఏకంగా టాపర్గా నిలిచి సత్తా చాటారు డాక్టర్ Lakshmi Deepika. గతంలోనూ తెలంగాణ గ్రూప్ వన్ ఫలితాల్లోనూ ప్రథమ ర్యాంక్ సాధించారు. కానీ ఏపీ నుంచి ఎంపిక కావాలని బలమైన ఆకాంక్షతో ముందుకు సాగారు. అనుకున్నది సాధించగలిగారు. ప్రస్తుతం డాక్టర్ Lakshmi Deepika గురించి బలమైన చర్చ నడుస్తోంది తెలుగు రాష్ట్రాల్లో. ఏపీ ప్రభుత్వం APPSC Group 1 ఫలితాలను ప్రకటించిన సంగతి తెలిసిందే. ఎనభై తొమ్మిది పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసి పరీక్షలు నిర్వహించారు. రెండు రోజుల కింద ఫలితాలను ప్రకటించారు. రెండు పోస్టులను మినహాయించి మిగిలిన ఎనభై మూడు పోస్టులకు ఎంపికైన అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. ఈ ఫలితాల్లో Lakshmi Deepika టాపర్గా నిలిచారు. ఆమె గురించి మరో ఆసక్తికర వార్త వెలుగులోకి వచ్చింది. గతంలో వెల్లడించిన తెలంగాణ గ్రూప్ వన్ ఫలితాల్లో కూడా Lakshmi Deepika స్టేట్ టాపర్గా నిలవడం గమనార్హం. తాజాగా ఏపీ గ్రూప్ వన్ రిజల్ట్లో కూడా టాపర్గా నిలవడం మరోసారి ఆమె పేరు మార్మోగిపోతుంది. స్థానికేతర కోటాలో దరఖాస్తు చేసిన Lakshmi Deepika ఏకంగా మొదటి ర్యాంకు సాధించి సంచలనం సృష్టించారు. హైదరాబాద్లో పుట్టి పెరిగారు Lakshmi Deepika. అయితే తండ్రి కృష్ణది అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అమలాపురం, తల్లి పద్మావతిది పశ్చిమ గోదావరి జిల్లా. Lakshmi Deepika విద్యాభ్యాసమంతా హైదరాబాద్లోనే కొనసాగింది. ఈ క్రమంలో ఆమె గతంలో తెలంగాణలో నిర్వహించిన గ్రూప్ వన్లో స్టేట్ టాపర్గా నిలిచి డిప్యూటీ కలెక్టర్ పోస్ట్ సాధించారు. ప్రస్తుతం అక్కడ శిక్షణ తీసుకుంటున్నారు. అయితే తాజాగా ఏపీలో కూడా స్టేట్ టాపర్గా నిలవడంతో ఇక్కడ కూడా డిప్యూటీ కలెక్టర్ పోస్టు వచ్చింది. అయితే ఈ రాష్ట్రంలో కొనసాగాలన్న నిర్ణయం తీసుకోలేదు. విద్యాభ్యాసం అంతా హైదరాబాద్ లో ఎంబీబీఎస్ పూర్తి చేశారు Lakshmi Deepika. ప్రజాసేవ చేయాలన్న ఆలోచనతో గ్రూప్ వన్ రాయాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగా ప్రయత్నించి సక్సెస్ అయ్యారు. Lakshmi Deepika పదో తరగతి వరకు హైదరాబాద్లోని సఫీల్గూడ డిఏవి స్కూల్లో చదువుకున్నారు. ఆ తర్వాత నారాయణగూడలోని శ్రీ చైతన్యలో ఇంటర్ పూర్తి చేశారు. రెండు వేల పదమూడులో మెడిసిన్లో నూట పంతొమ్మిదవ ర్యాంకు సాధించి ఉస్మానియా యూనివర్సిటీ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ పూర్తి చేశారు. ఆ తర్వాత సివిల్స్ కోసం ప్రిపేర్ అవుతూ వచ్చారు. అలా రెండు వేల ఇరవై మూడు ఏపీ గ్రూప్ వన్ ఫలితాల్లో ఎంపీడీఓ పోస్ట్ వచ్చింది. కానీ చేరలేదు. యూపీఎస్సీపై దృష్టి పెట్టారు. రెండుసార్లు ఇంటర్వ్యూ వరకు వెళ్లారు. అయితే ఇప్పుడు తెలంగాణతో పాటు ఏపీ గ్రూప్ వన్ ఫలితాల్లో టాపర్గా నిలవడం విశేషం. అయితే ఆమె గ్రూప్ వన్ పరీక్షల కోసం ఎటువంటి కోచింగ్ తీసుకోలేదు. సివిల్స్ సాధించడమే తన టార్గెట్ అని చెబుతున్నారు Lakshmi Deepika.